రామకృష్ణ డిగ్రీ కాలేజ్ నంద్యాల విద్యారంగంలో అపూర్వమైన సేవలు అందించినందుకు జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మక అవార్డును అందుకుంది. ఈ ఘనతను సాధించడం కాలేజీకి ఎంతో గర్వకారణంగా నిలిచింది అని కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి గారు తెలియజేశారు. India Elite Education and Institutional Excellence వారి చేత కళాశాలకు Excellence in Educational Standards, Adaptability and Implementation జాతీయ అవార్డు రావడం జరిగిందని, ఈ కార్యక్రమం బెంగళూరులో జరిగిందని తెలిపారు.
నేషనల్ స్టే నేషనల్ లెవెల్లో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అందులో యూనివర్సిటీస్ కొన్ని, కాలేజెస్ కొన్ని, స్కూల్స్ కొన్ని, అలాగే బెటర్ ఎంటర్ప్రెన్యూర్స్, ఎంటర్ప్రెన్యూర్షిప్ చేసేటువంటి వాళ్ళకి కొంతమందికి కలిపి బెంగళూరులో తాజ్ హోటల్లో వాళ్ళకి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందులో ఈ అవార్డ్స్ ఇవ్వటం జరిగింది. సో ఈ అవార్డు వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. ఇది ఇన్స్టిట్యూషన్కి మంచి క్రెడిబిలిటీని తెచ్చేటువంటి విషయం. సో ఆ అవార్డు తీసుకున్న సందర్భంగా మేము వెళ్ళటం జరిగింది. నేను, హేమంత్, ప్రగతి ముగ్గురం వెళ్ళాం. అక్కడ అవార్డు ఫంక్షన్లో చాలామందితో కూడా ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. చాలామంది కూడా పరిచయం అయ్యారు. సో అవి కూడా ఇంకో రకంగా రిలేషన్షిప్ని కూడా డెవలప్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడిందని చెప్పేసి భావిస్తున్నాను. అలాగే ఈ రెండో అంశానికి వచ్చేసరికి సమ్మర్లో మనము ప్రతి సంవత్సరము గ్రూప్ వన్, గ్రూప్ టూకి ఉచితంగా కోచింగ్ ఇచ్చేటువంటి కల్చర్ ఉండేది. గతంలో మనం కరోనా పుణ్యమాని దాన్ని కొంత కుంటుపడ్డది. కానీ తిరిగి ఈ సంవత్సరం మళ్ళీ గ్రూప్ వన్, గ్రూప్ టూకి అలాగే స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి వీటికి అన్నిటికీ పనికొచ్చే విధంగా రాజరాజేశ్వరి కోచింగ్ సెంటర్ రమేష్ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నాం. పూర్తిగా ఇది ఈ మే, జూన్ రెండు మాసాలు కూడా వారు రాజరాజేశ్వరి కోచింగ్ సెంటర్కి డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ కోచింగ్ సెంటర్ నిర్వహిస్తూ మనకి గతంలో కూడా వారే కోచింగ్ సెంటర్ నిర్వహించడం జరిగింది. సో మనం ఈ సంవత్సరం వారిని ఈ సహకరించవలసిందిగా కోరటం జరిగింది. వారు కూడా అందుకు ఒప్పుకున్నారు. సో నెక్స్ట్ ఆ పిల్లలతో మన కాలేజీ పిల్లలు, చదువుతున్న పిల్లలు కానీ, చదువుకున్న పిల్లలు కానీ, చదువు పూర్తి చేసినటువంటి వాళ్ళు కానీ వాళ్ళకి ఆ కోచింగ్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నాము. మే, జూన్ ఈ రెండు నెలలు కంటిన్యూగా కాలేజీ ఎలా ఉంటుందో అదే పద్ధతిలో కోచింగ్ క్లాసెస్ జరుగుతాయి. కేవలం సాయంత్రం పూట క్లాసులు అనేటువంటిది కాదు, ఇది రెగ్యులర్ కోర్స్ లాగా చేసి చేయాలి అనేటువంటి ఆలోచన. దానివల్ల కొంతమంది పిల్లల్లో కనీసం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉచితంగా చదువుకోవటం వల్ల బర్డెన్ కాకుండా మంచి ఉద్యోగాలు సంపాదించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
సో దానికి మనం ఇంగ్లీష్ కిరణ్ని కూడా దానికి కోఆర్డినేటర్గా బాధ్యతలు తీసుకొని కోర్సుని సక్సెస్ఫుల్గా చేయాలి అని చెప్పేసి కిరణ్ కూడా చెప్పడం జరిగింది. కిరణ్ని దానికి కోఆర్డినేటర్గా మనం నియమించడం జరుగుతుంది.
కాలేజ్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మీరు యూజ్ చేసుకుంటున్నారా? లైబ్రరీ ఉంది తెలుసా మీకు? తెలుసా? తెలుసా అందరికీ లైబ్రరీ ఉందని? అండ్ లైబ్రరీలో మీరు ఆ, మీ పర్ మీ స్టూడెంట్ ఐడి పైన వీక్లీ ఇన్ని బుక్స్ తీసుకోవచ్చు అని తెలుసా మీకు? ఎంతమంది తీసుకున్నారు ఇప్పటి వరకు? మాట college is providing you all the infrastructure. కాలేజ్లో మీకు కావాల్సిన బుక్స్ ఉన్నాయి, మీకు కావాల్సిన మెటీరియల్స్ ఉన్నాయి, మీకు మీ కెరీర్ని సక్సెస్ఫుల్గా డెవలప్ చేసుకోవడానికి కావాల్సిన అన్ని రిక్వైర్మెంట్స్ కాలేజ్లో ఉన్నాయి. The thing is, మీరు ఎంత ఎంతవరకు దాన్ని యూజ్ చేసుకుంటున్నారు? ప- పోనీ రెగ్యులర్గా అడు అడిగే క్వశ్చన్ అడుగుతా. డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు అండి? జీతం నవ్వుల పాలు అవుతుంది. I'm asking very seriously, degree అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు మీరు? సార్, మాకు పని లేదు సార్ మాకు.
ఇలాంటి ఎక్సలెన్స్ సాధించగలము, ఇలాంటి మంచి అవార్డ్స్ వస్తాయి. So we all will work unitedly. ఇంకా మంచి ఇలాంటి స్టాండర్డ్స్ మెయింటైన్ చేసి ఇలాంటి మంచి అవార్డ్స్ తీసుకుంటాం. ముందు ఫ్యూచర్లో ఇలాంటి మంచి అవార్డ్స్ రావాలి. మీరు మీలో కూడా మంచి ఎంతూజియాజం వచ్చి ఇంకా బాగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And one more thing I want to share with you, the award was presented by the Padma Shri award winner. నాకు హేమంత్ సార్ మధ్యలో ఒక ఆయన నిల్చున్నారు. సో సార్ చూడొచ్చు, he is Doctor Chandrasekhar, he's a Padma Shri award winner. ఆయన he's also called as people psychiatrist. ఆయన మంచి psychiatrist. He has helped a lot of people. అంటే ఫ్రీగా మెడిసిన్, సైకా సైకాట్రిస్ట్గా ఫ్రీగా చాలా మంది మెంటల్ హెల్త్ మీద అడ్వైజెస్ ఇచ్చారు. చాలా విలేజెస్ని అడాప్ట్ చేసుకున్నారు. సో అలాంటి మంచి ఆ, ఒక పద్మశ్రీ అవార్డు విన్నర్ దగ్గర నుంచి మేము అవార్డు తీసుకోవడం, it was still a very good thing. And ఆయన ఒక మంచి కాన్ఫరెన్స్లో, ఆ కాన్ఫరెన్స్లో మంచి స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది. It was a very good speech about the mental health, because ఇప్పుడు స్టూడెంట్స్లో చూస్తే mental health is very very important. దాని మీద ఆయన మంచి ఆ, అవగాహన కూడా చేశారు. So receiving award from such good people and from such good
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.